గోదావరిఖని గోదావరి నది బ్రిడ్జ్ సమీపాన నాలుగు రోజుల పాటు జరిగిన సమ్మక్క సారలమ్మ జాతర శనివారం సాయంత్రంతో ముగిసింది.
మేడారం జాతర తర్వాత అంతటి ప్రాముఖ్యతను సంతరించుకొని మినీ మేడారంగా పిలువబడుతూ గోదావరిఖని గోదావరి నది ఒడ్డున ప్రతి రెండేళ్లకొకమారు సమ్మక్క సారలమ్మ జాతరను endowment, Singareni corporation, N T P C, R F C L సహాయంతో నిర్వహిస్తూ వస్తున్నారు. ఈసారి జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సింగరేణి యాజమాన్యంతో పాటు అన్ని విభాగాల అధికారులను సమన్వయపరుస్తూ రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రత్యేక చొరవతో పనులన్నీ చేయించారు. సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చిన భక్తులు సమ్మక్క సారలమ్మలకు మొక్కులను చెల్లించుకుని సంతోషంగా వెళ్లారు. జాతరలో ఏర్పాట్లపై భక్తులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. కాగా నాలుగు రోజుల పాటు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాతర కమిటీ నిర్వాహకులు చూడగా విశ్వ హిందూ పరిషత్ సేవలను అందించారు. పోలీస్ శాఖ పరంగా కూడా రామగుండం సిపి శ్రీనివాసులు, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ఆధ్వర్యంలో Godavarikhani town one, town two పర్యవేక్షణలో పోలీస్ సిబ్బంది చాకచక్యంగా పనిచేశారు. అలాగే ఎన్సీడీపీఎల్ అధికారులు, సిబ్బంది జాతర ప్రాంగణంలో విద్యుత్ సమస్యలు తలెత్తకుండా చూశారు. ముఖ్యంగా శానిటేషన్ విభాగంలో పారిశుద్ధ కార్మికులు ఎప్పటికప్పుడు జాతర ప్రాంగణాన్ని శుభ్రం చేస్తూ భక్తులకు పారిశుద్ధ పరంగా ఇబ్బందులు కలగకుండా శుభ్రంగా ఉంచారు. మొత్తానికి అందరి సహకారంతో సమ్మక్క సారలమ్మ జాతర నాలుగు రోజుల పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సజావుగా సాగింది. నాలుగు రోజుల పాటు తండోపతండాలుగా తరలివచ్చిన భక్తుల నుంచి మొక్కులను స్వీకరించిన సమ్మక్క సారలమ్మ తల్లులు శనివారం సాయంత్రం జనం వీడి తిరిగి వన ప్రవేశం చేశారు. ఈ సందర్భంగా జాతర కమిటీ చైర్మన్ పిన్నింటి శ్రీనివాసరెడ్డి, జాతర ఈవో కాంతారెడ్డి మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే ప్రత్యేక చొరవతో జాతరలో చేసిన ఏర్పాట్లతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నాలుగు రోజుల పాటు జాతరను సజావుగా కొనసాగించగలిగామని తెలిపారు. ఈసారి జాతరకు ఊహించని రీతిలో భక్తులు హాజరయ్యారని, దాదాపు ఐదు లక్షల పైచిలుకు భక్తులు హాజరై ఉంటారని తెలిపారు. జాతర సజావుగా సాగడానికి అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది మంచిగా పనిచేశారని, పాత్రికేయులు కూడా జాతర కమిటీ సహకరించడంతో పాటు జాతర ఏర్పాట్లను, జాతర జరుగుతున్న తీరును ప్రజలకు తెలియపరిచారని వారందరినీ జాతర కమిటీ పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. అలాగే జాతరలో వేలంపాట ద్వారా పదమూడు లక్షలు, ప్రత్యేక దర్శనం టికెట్ల ద్వారా రెండు లక్షల నలభై ఆరు వేలు వంద రూపాయలు, శీఘ్ర దర్శనం టికెట్ల ద్వారా రెండు లక్షల యాభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు, కేశ ఖండనం టికెట్ల ద్వారా నలభై మూడు వేల మూడు వందల అరవై రూపాయల ఆదాయం, మొత్తం పద్దెనిమిది లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల పది రూపాయల ఆదాయం జాతర కమిటీకి సమకూరిందని తెలిపారు. ఇక హుండీ లెక్కింపు సోమవారం జరుగుతుందని వెల్లడించారు.
స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి ఐదు సైడ్లు, ఐదు దిక్కుల షెల్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరుగుదొడ్లు, వంద మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. శానిటేషన్ సిబ్బంది వారికి ఎక్కడ పడ్డ గ్లాసు, పేపరు ఏదున్నా కూడా వెంట వెంటనే తీసేస్తారు కాబట్టి ముఖ్యంగా శానిటే శానిటేషన్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ జాతర సక్సెస్ కావడానికి ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని సంస్థలను ఏకతాటిపై తీసుకొచ్చి వారి వారికి ఏ ఏ పనులు చేయాలని పనులు అప్పచెప్పడం జరిగింది. అందులో సింగరేణి యాజమాన్యం పెద్ద మొత్తంలో బాధ్యత తీసుకొని సుమారుగా ఎయిటీ పర్సెంట్ లైటింగ్ కానీ, క్లీనింగ్ కానీ, మంచినీటి సౌకర్యం కానీ, స్ప్రింక్లర్స్ కానీ, మరుగుదొడ్లు కానీ, అలాగే బట్టలు మార్చుకునే షెల్టర్స్, అంటే అనేకమైన సకల సౌకర్యాలు సింగరేణి యాజమాన్యం చేయడం జరిగింది. దాంతోపాటు ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, నగరపాలక సంస్థ కూడా వారి వారి తోడ్పాటును అందించడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. పోలీస్ శాఖ ముఖ్యంగా ఈసారి అమ్మవార్లను తీసుకొచ్చే క్రమంలో పకడ్బందీ వ్యూహంతో అమ్మవార్లను తీసుకురావడం జరిగింది. ఎవ్వరికి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పూర్తి బాధ్యత తీసుకొని గౌరవ ఏసీపీ గారు ప్రత్యేక చొరవ తీసుకొని పూర్తిగా వారి వెంట ఉండి తీసుకురావడం జరిగింది. వారికి, వారి సిబ్బందికి, C I two town, one town సిఐలకు, traffic సిఐకి, వారి సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మీడియా మిత్రులు, సిటీ కేబుల్ వారు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారు కూడా మేము స్టార్ట్ చేసిన టైం నుంచి వస్తూ ఇక్కడ దినదిన అభివృద్ధి ఏ విధంగా చేసినామో ప్రజల్లోకి తీసుకెళ్ళి భక్తులు ఇవాళ ఇంత పెద్ద మొత్తంలో వచ్చిందంటే వారి సహకారం ఎంతో గొప్పగా ఉంది. కాబట్టి అన్ని మీడియా సంస్థలకు, యూట్యూబ్ ఛానల్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికీ ఈ సంవత్సరం ఈ జాతరకు నాలుగు నుంచి నాలుగున్నర లక్షల మంది వచ్చిందని మేము అంచనా వేస్తున్నాం. ఈరోజు సాయంకాలం తిరిగి వనప్రవేశం, ఐదు గంటల వనప్రవేశం ఉంటుంది. అలాగే హుండీలు కూడా బీ గెస్ట్ హౌస్ దగ్గర గల సమ్మక్క సారలమ్మ జాతర బిల్డింగ్లో కూడా భద్రపరచడం జరుగుతుంది. సోమవారం హుండీ లెక్కింపు ఉంటుంది కాబట్టి మిత్రులు కూడా వెంట ఉండి వాటిని కౌంటింగ్ అయ్యే వరకు కూడా ఉండాలని వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఈసారి వచ్చిన భక్త కోటికి
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర గోదావరిఖని యందు గత నాలుగు రోజుల నుండి అత్యంత వైభవంగా అమ్మవార్ల దర్శనానికి భక్తులు అత్యధిక సంఖ్యలో విచ్చేస్తున్నారు. అలాగే ఇచ్చేసి అమ్మవారి మొక్కుబడులు పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా ఇంకా కొందరు అమ్మవార్లకు మొక్కుబడులు చెల్లిస్తున్నారు. వారందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు.
తెలియజేస్తున్నాము. అలాగే ఇట్టి అమ్మవార్ల సమ్మక్క సారలమ్మ జాతర విజయవంతం అవడే విధంగా గౌరవ శాసనసభ్యులు గారు, స్థానిక శాసనసభ్యులు, అలాగే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఇతర శాఖల సమన్వయంతో అన్ని వసతులు, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కాకుండా అన్ని వసతులు ఏర్పాటు చేసుకొని ఇట్టి జాతరను విజయవంతం చేయడం జరిగింది. అలాగే పోలీస్ శాఖ గారు కానీ, ఇతర ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కానీ, విద్య, వైద్య ప్రతి ఒక్కరి అందరి సహాయ సహకారాలతో మేము ఇటు జాతరను విజయవంతం చేసుకున్నామని భావిస్తున్నాము. అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరి సహాయ సహకారాలతో ఈ జాతర విజయవంతమైందని భావిస్తూ ప్రత్యేకంగా అందరికీ మేము దేవాదాయ శాఖ తరఫున, అలాగే మా ధర్మకర్తల మండలి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇటు జాతర హుండీలను సోమవారం ఉదయం పది గంటలకు బి గెస్ట్ హౌస్ వద్ద, సారలమ్మ గుడి వద్ద లెక్కింపు చేయడం జరుగుతుంది. ఇటు లెక్కింపులో కూడా పాల్గొనవలసిందిగా మన అందరినీ కోరు.